గుజరాత్లోని అహ్మదాబాద్లో గురువారం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం కూలిపోయింది. విమాన ప్రమాదాల చరిత్రలోనే అత్యంత దారుణమైన ప్రమాదంగా ఈ ప్రమాదం పరిగణించబడుతోంది. విమాన ప్రమాదంపై దర్యాప్తు జరుగుతోంది. అసలు ఈ ప్రమాదానికి కారణం ఏంటా అనే విషయంపై DGCA దర్యాప్తు మొదలుపెట్టింది. ఇప్పటికే ఏవియేషన్ నిపుణులు ప్రమాదానికి సంబంధించి కొన్ని అంచనాలు వేస్తున్నప్పటికీ వాస్తవ కారణం తెలియాలంటే బ్లాక్ బాక్స్ దొరకాల్సిందే. బ్లాక్ బాక్స్ అనేది కంప్యూటర్ హార్డ్ డిస్క్ వంటిదని చెప్పుకోవచ్చు. విమానంలో జరిగే ప్రతి విషయాన్ని ఇది రికార్డ్ చేసుకుంటుంది. కేవలం కాక్పిట్లోని సంభాషణలే కాకుండా రేడియో ట్రాఫిక్, సిబ్బందితో జరిపే చర్చలు, పైలట్ల అనౌన్స్మెంట్, పైలట్లు ప్రైవేట్గా జరిపే సంభాషణలను సైతం రికార్డు చేస్తుంది. విమానం బయలుదేరినప్పటి నుంచి ల్యాండ్ అయ్యేదాకా ప్రతిదీ ఇందులో రికార్డు అవుతుంది. పేరుకే బ్లాక్ బాక్స్ ఎంతటి అగ్నినైనా తట్టుకునేలా రూపుదిద్దుకున్న క్రాస్ రెసిస్టెంట్ డివైస్. ప్రతి కమర్షియల్ విమానంలో ఇలాంటివి రెండు రికార్డర్లు ఉంటాయి. ఫ్లైట్ డేటా రికార్డర్ అనేది ఎత్తు, వేగం, ఇంజన్ థ్రస్ట్, విమానం ప్రయాణించే మార్గం వంటి టెక్నికల్ డేటాను రికార్డ్ చేస్తుంది. ఇక కాక్పిట్ వాయిస్ రికార్డర్ పైలట్ సంభాషణలు, రేడియో ప్రసారాలు, హెచ్చరికలు, అలారాలు, అక్కడి మిషన్ సౌండ్లను సైతం ఇది గ్రహిస్తుంది. వీటిని చాలా భద్రంగా బలమైన కేసింగ్లలో పెట్టి ఉంచుతారు. ఫలితంగా పేలుళ్లు, అగ్ని ప్రమాదాలు, వాటర్ ప్రెజర్ వంటివి తట్టుకోగలదు. అయితే బ్లాక్ బాక్స్ ఎందుకు కీలకం అంటే ప్రమాదానికి ముందు కాక్పిట్ లోపల ఫ్లైట్ సిస్టంలోనూ ఏం జరిగిందనే విషయాన్ని ప్రతి సెకనుతో సహా డేటాను బ్లాక్ బాక్స్ అందిస్తుంది. అహ్మదాబాద్ ఘటనలో ప్రమాదానికి సరైన కారణాన్ని ఇది వెల్లడిస్తుంది. విమానం కూలే ముందు ఏం జరిగిందనేది బ్లాక్ బాక్స్ నుంచి స్పష్టమైన వివరాలు తీసుకోవచ్చు. ప్రస్తుతానికి అహ్మదాబాద్ ప్రమాద స్థలం నుంచి బ్లాక్ బాక్స్ని రికవరీ చేశారా లేదా అన్నది కన్ఫర్మ్ కాలేదు. కానీ ఇది దొరికిన తర్వాత ఫారెన్సిక్ ల్యాబ్కి పంపిస్తారు. గతంలో సాక్ష్యాలు లేకుండా జరిగిన ప్రమాదాల్లోనూ బ్లాక్ బాక్స్ ద్వారానే నిజాలు వెలుగులోకి వచ్చాయి.